గత నెల అంటే సంవత్సరం గత నెల ఇరవై ఎనిమిది పన్నెండు డిసెంబర్ ఇరవై ఎనిమిది తారీఖు రెండు వేల ఇరవై మూడు మధ్యాహ్నం సుమారు ఒకటిన్నర ప్రాంతంలో భీమవరం గ్రామ పంచాయతీలోని పొలాల ఇష్యూలో అన్నదమ్ముల మధ్య ఉండే తగాదాల్లో ఇద్దరు ఇద్దరిని హత్యగా చూపడటం జరిగింది దా దానిలో కేసు ఆ రోజే రిజిస్టర్ చేసి దర్యాప్తు చేయడం జరిగింది ఆత్మహూర్తి సి గారు మరియు సంఘం ఇన్ఛార్జ్ సిగారు ఫస్ట్ రోజు ఉన్నారు ఆయన సంఘం సిఐ గారు మరియు తర్వాత ఆత్మహూర్తి సిఐ గారు ట్రైనింగ్ నుండి వచ్చిన తర్వాత ఆత్మహూర్శ గారు మిగతా ఇన్వెస్టిగేషన్ మిగతా దర్యాప్తు చేయడం జరిగింది ఆ కేసులో మీకు అందరికీ తెలుసు అది ఆ రోజు అన్నదమ్మూర్ మధ్యలో ఉండే ఒక రెండు ఎకరాల పదహారు సెంట్ల భూమి విషయంలో సర్వే అది ఎవరిది అనే దాని మీద ప్రాబ్లమ్స్ ఉన్నాయి దాని మీద ఆ రోజు రెవెన్యూ వాళ్ళ సమక్షంలో ఆర్ఐ గారు తర్వాత రెవెన్యూ మండల సర్వేరు వీళ్ళు వచ్చిన సర్వే చేసి దాన్ని పొజిషన్ చూడడానికి వాళ్ళు విజిట్ చేయడం జరిగింది అక్కడే వీళ్ళు ఇద్దరు అంటే రెండు ఇప్పుడు మంద రామరత్న రెడ్డికి మరియు మంద రఘురామ్ రెడ్డి వాళ్ళిద్దరి మధ్యలో పొలం గురించి తకాదాలు ఉన్నాయి దాని మీద వాళ్ళు ఆ రోజే వాళ్ళు గవర్నమెంట్ అధికారుల ముందే తగాది పెట్టుకొని కొట్టుకొని తర్వాత ట్రాక్టర్ కేజీ విల్స్ ట్రాక్టర్తో ఈ ఎవరైతే ముద్దాయి మంద రఘురామరెడ్డి ఉన్నాడో అతని ఆ కేజీ విల్స్ ట్రాక్టర్తో ఇద్దరిని ప్రాణాలు తీయడం జరిగింది ఒకరు అయితే పట్లనే అక్కడే పొలం జరిగింది రెండో అతని మూలి సేనయ్యాని వాస్తవంగా అతని అతనికి ఇతనికి అందించుకోవట్లేదు కాబట్టి మూలిసినయ్య ఈ ట్రాక్టర్ డ్రైవరు ఆ ట్రాక్టర్తో ఈ రఘురామ్ రెడ్డి పొలము ఇతని పొలం దున్నిచ్చినాడనే కక్ష కూడా లోపల ఉన్నది దాని మీద అతను కూడా అక్కడ ఉండడం వల్ల అతని మీద కూడా ట్రాక్టర్ ఎక్కించి చంపడం జరిగింది కానీ అది ఫస్ట్ రోజు తెలియలేదు సెకండ్ డే అది ఎందుకంటే అతని అక్కడ డైరెక్ట్ ఐ విట్నెస్గా ఉన్నాడు అతన్ని ఎగ్జామ్ చేద్దామని మనోళ్ళు దర్యాప్తు అధికారి సిగారు పిలిపిడానికి పిలింగ్ చేసి అతనికి కనబట్టలేదు అనేది సమాచారం వచ్చింది దాని మీద మళ్ళీ విచారణ దర్యాప్తులో అతను కూడా చొమ్మ వావు పక్కలో ఆ చెట్లలో ఈ ట్రాక్టర్తో కొట్టి చంపిన చంపినట్లు మనం కనుక్కున్నాం అందుకనే ఆ బాడీ కూడా ఇద్దరు ఇద్దరిని చంపడం జరిగింది దాని మీద ఆ రోజు కేసు కట్టి దర్యాప్తు చేయడం జరిగింది దర్యాప్తులో ఈ మందార రఘురామరెడ్డితో పాటు ఆయన భార్య సునీత వాళ్ళ వదిన లక్ష్మి వాళ్ళు కూడా ఆ తగాదాలు ఉండి పట్టడం వీళ్ళను ఎవరినైతే ఉన్నారో ఈ రామచంద్రారెడ్డి అంటే ఇప్పుడు చనిపోయిన రామరత్నారెడ్డి కొడుకులు రామచంద్రారెడ్డి రామకృష్ణారెడ్డి ఇద్దరు కూడా అక్కడ స్పాట్లో ఉన్నారు తగాదాల్లో వాళ్ళు కూడా హెడ్ ఇంజరీ కొంతమందికి కొంతమంది హెడ్ ఇంజురీస్ కావడం జరిగింది కాబట్టి త్రీనాట్ సెవెన్ కూడా దాంట్లో పెట్టినాం త్రీనాట్ టూ త్రీనాట్ సెవెన్ కింద రిజిస్టర్ చేయడం జరిగింది Madhavaya RR Home Depot. Lovely looks. Elegant style. Awesome range. Beautiful collections. Colorful designs. Ultimate selection. Stunning beauty. మాధవయ్య ఆర్ఆర్ హోమ్ డిపోర్ట్ బ్యాంక్ కాలనీ శ్రీహరినగర్ టీడీపీ ఆఫీస్ ఎదురుగా నెల్లూరు ఇది బ్రాండ్ ప్రమోషన్ కాదు బాండింగ్ రిలేషన్ వీళ్ళు వీళ్ళ పాత్ర దర్యాప్తు వదిన మందాలక్ష్మి ముగ్గురిని ఈరోజు ఈరోజు మధ్యాహ్నం సుమారు ఒంటి గంట ప్రాంతంలో ఏఎస్పేట క్రాస్ రోడ్ దగ్గర ముగ్గురిని సిఏ గారు అరెస్ట్ చేయడం జరిగింది ఈ ఇమ్మీడియట్గా దర్యాప్తు చేసి మన నెల్లూరు జిల్లా ఎస్పీ గారు డాక్టర్ కే తిరుమలేశ్వరి రెడ్డి గారు ఆధ్వర్యంలో సారు చెవుడు ఇమీడియట్గా అరెస్ట్ చేయాలని చెప్పేసి దాని మీద టీమ్స్గా డెవల్ టీమ్స్ పెట్టేసి దాంట్లో ఎస్సీ వేణు మరియు మరిపాడ ఎస్ఐ విశ్వనాథ్ రెడ్డి ఆధ్వర్యంలో టీమ్స్ పనిచేసి వాళ్ళ ముగ్గురిని ఈరోజు అరెస్ట్ చేయడం జరిగింది వాళ్ళ కోర్టు కూడా రిమాండ్ పంపిస్తాం దాని దీంట్లో ఇంకోటి కూడా ఏంటంటే తర్వాత ఫర్దర్గా మాకు వచ్చిన వీళ్ళు కంప్లైంట్ చేయడం ఏంటంటే దాని కుట్రకోణం కూడా ఉంది అనేది చెప్తున్నారంటే వాళ్ళ బ్రదరు ఇంకా హైదరాబాద్లో ఉంటున్నారని అని చెప్పేసి అతని కుట్ర కూడా ఉందినట్టు అంటున్నారు కానీ అది మనకు దర్యాప్తు చేయాల్సిన అవసరం ఉంది దర్యాప్తు చేసి దర్యాప్తు ఎవరు ముద్దాలి ఉన్నారో పూర్తి స్థాయిలో దర్యాప్తు చేసిన తర్వాత చర్యలు తీసుకోవాలి 没事。